సువార్తలో నుంచి 4వ అధ్యాయము 35వ వచనం నుంచి 41వ వచనం వరకు మనము చదువుకుని ఉన్నాం. ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి, ఇక్కడ జరుగుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి అంటే, యేసుక్రీస్తు ప్రభులవారు తన శిష్యులతోటి సముద్రము అద్దరిన ఉన్నటువంటి ప్రాంతానికి వెళ్ళాలని వారు నిశ్చయించుకున్నారు. వీళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారంటే సముద్రము యువతల ఉన్నారు. కానీ వీరు ఎక్కడికి వెళ్ళాలంటే సముద్రము అవతలికి వెళ్ళాలి. వీరందరూ కూడా ఆలోచించుకున్నారు, మరి సముద్రము దాటాలి అంటే దేని మీద వెళ్ళాలి అంటే దోణెలు అంటే పడవల మీద వెళ్ళాలి. దోణి వేరే, పడవ వేరే, ఈ రెండు కూడా వేరు వేరే. అయితే వీరు ఈ శిష్యులందరూ కూడా దోణులను సిద్ధము చేశారు. సిద్ధము చేసిన తర్వాత దోణిలు వేసుకుని సముద్రము మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు దోణి కింద అమరమున అంటే కింద పడుకోవడానికి ఆ చిన్న ఏమంటారంటే బెడ్ లెక్క ఉంటుందన్నమాట కింద. ఆ అమరమున ఆయన తలవాల్చుకొని నిద్రపోతూ ఉన్నారు. నిద్రపోతూ ఉంటే ఈ శిష్యులందరూ కూడా పైన ఉన్నారు, దోణి పైన ఉన్నారన్నమాట. ఈ దోణి వెళుతూ ఉంది. వెళుతూ ఉన్నప్పటికీ ఆ సముద్రములోకి వెళ్ళిన తర్వాత కొంత దూరం ప్రయాణము చేసిన తర్వాత పెద్ద తుఫాను రావటం అనేటువంటిది ప్రారంభమైందనమాట. పెద్ద తుఫాను అనేటువంటిది అక్కడ వస్తూ ఉంది. సముద్రంలో కనుక తుఫాను వస్తే అసలు ఏ పడవ కూడా తట్టుకోలేదు. వాస్తవానికి సముద్రము కనుక నిమ్మలంగా నెమ్మదిగా ఉంటే ఏ పడవైనా పోతుంది. కానీ ఒక్కసారి సముద్రము కనుక ఎదురు తిరిగితే కనుక ఏ పడవ అక్కడ తట్టుకోలేదన్నమాట. మీరు చూడండి, సముద్రం దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళారా? మీరు సముద్రం దగ్గరికి వెళ్ళారా? సముద్రం దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒడ్డున మనం నిల్చుంటే అలలు ఆ సముద్రంలో నుంచి వస్తూ ఉన్నప్పుడు ఆ భయంకరమైనటువంటి శబ్దం ఎలా ఉంటుందంటే గంభీరంగా ఉంటుందన్నమాట. ఆ అలలు వస్తూ ఉన్నప్పుడు ఎంత ఎత్తున వస్తాయంటే దగ్గర దగ్గరగా 60-70 అడుగుల ఎత్తు మీద వస్తూ ఉంటాయి అలలు. చూసారా ఎప్పుడైనా? 60-70 అడుగుల ఎత్తు మీద అలలు కొడుతూ ఉంటే ఆ శబ్దము మనకి మన చెవులకి వినిపిస్తూ ఉంటే మనకి నిజంగా అక్కడ భయకంపితులు అవుతాం, అంటే బాగా భయపడిపోతాం అన్నమాట మనం. అంత భయంకరంగా ఉంటుంది నీటి యొక్క తాకిడి. హల్లెలూయా. చూడండి, రెండు చినుకులు మన మీద పడ్డాయనుకోండి, బాగా స్పీడ్గా వచ్చి రెండు చినుకులు పడ్డాయనుకోండి, ఏమనిపిస్తుంది? మహా చిరాకు పుట్టింది మనకి.
కర్రతో కొట్టినా మనకి పెద్దగా ఏమనిపించదు, కానీ చినుకులు అంటే నీటితో రెండు చినుకులు కనుక బలంగా కొడితే కనుక మనం తట్టుకోలేము, అంత సురుకుంటుంది అనమాట నేల యొక్క తాకిడి. అయితే వీరు సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉన్నారు. ప్రయాణం చేస్తూ ఉంటే సముద్రంలో అలలు వస్తూ ఉన్నాయి, పెద్ద పెద్ద గాలులు వస్తూ ఉన్నాయి, పైనుంచి వర్షం పడుతూ ఉన్నది, గాలులు వస్తూ ఉన్నాయి, గాలులు వీస్తూ ఉన్నాయి. ఈ దోణి ఆ అలలకి తట్టుకోలేక అటు ఇటు కూడా ఊగిసలాడిపోతూ ఉంది. ఆ ముందు ఆ దోణి వెళ్తూ ఉన్నప్పుడు, సముద్రంలో ఆ దోణి వెళ్తూ ఉన్నప్పుడు అలల నుండి వచ్చేటువంటి ఆ నీళ్లు ఏవైతే ఉన్నాయో కాస్తంత పడవలోకి వస్తూ ఉన్నాయన్నమాట. ఇదంతా కూడా ఆ శిష్యులందరూ కూడా చూస్తూ ఉన్నారు. చూసి వాళ్ళు భయపడిపోతూ ఉన్నారన్నమాట. వాళ్ళ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భయపడిపోతూ ఉన్నారు. ఏ ఒక్కరికి కూడా ధైర్యం సరిపోవట్లేదు. ఇదే సిచ్యువేషన్ ఎక్కడ ఉంటుందంటే యోహాను సువార్తలో ఉంటుంది. అక్కడ ఏమంటుందంటే వారు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు, కొంత దూరం వెళ్ళినప్పుడు ఆ యొక్క సముద్రం మీద తుఫాను వచ్చినప్పుడు, ఆ తుఫాను లాంటి పెద్ద పెద్ద గాలులు వీచినప్పుడు ఆ అలలు పడవను, ఆ దోణిని కొట్టగా ఆ దోణి ఏమైపోయిందట, అటు ఇటు కూడా ఊగిసలాడుతూ ఉందన్నమాట. ఆ ఊగిసలాంటి దానికి ఈ శిష్యులందరూ కూడా భయపడిపోయి ఏం చేశారంటే కొంత దూరము ఆ దోణిని నడిపించారు. నడిపించిన తర్వాత వారు ఏం చేస్తారంటే ఆ భయపడిపోతూ ప్రార్థన అంతా కూడా మర్చిపోయారు వాళ్ళు. ఎక్కడ ఉంటుందంటే ఇది యోహాను సువార్తలో ఉంటుందన్నమాట. అయితే అక్కడికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి వారిని కాపాడటం అనేటువంటిది మనం చూస్తాం. అయితే ఇదంతా కూడా జరుగుతూ ఉన్నదన్నమాట. అక్కడ ఈ యొక్క శిష్యులు భయపడిపోతూ ఉన్నారు, భయకంపితులు అయిపోతూ ఉన్నారు. ఏం చేయాలో వారికి అర్థం కావట్లేదు. ఇప్పుడు మీరు చూడండి, ఏదైనా సడన్ గా మన మీద వచ్చి పడినప్పుడు, అంటే ఉదాహరణకి ఏదైనా సమస్యలు కానీ, లేకపోతే ఇంకా ఏమైనా ఆటంకాలు కానీ, లేకపోతే ఏమైనా సడన్ గా మన మీదకి వచ్చి పడినప్పుడు మనం ఎక్కువగా భయపడిపోతూ ఉంటాం. ఒక దగ్గర మనం అప్పు తీసుకున్నాం అనుకోండి, ఒక 20,000 అప్పు తీసుకున్నాం అనుకోండి, మనం వాడు వచ్చి ఇంటి ముందు కూర్చొని నాకు రేపే 20,000 కావాలని అంటే మనకు కాస్తంత భయం వేస్తుంది, ఇప్పటికిప్పుడు ఎవడిస్తాడు అనేటువంటిది. అంటే ఇలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మనం ఫేస్ చేస్తూ ఉన్నప్పుడు, అంటే ఆ పరిస్థితులు గుండా మనం వెళ్తూ ఉన్నప్పుడు ఏమనిపిస్తుందంటే భయంకరమైనటువంటి భయం అనిపిస్తుంది మనకి. మన కుటుంబంలో అప్పుల సమస్యలున్నా, మన కుటుంబంలో అనారోగ్య సమస్యలున్నా, మన కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలున్నా మనకి ఏమనిపిస్తుంది అంటే ముందుగా భయం అనిపిస్తుంది అన్నమాట మనకి. హల్లెలూయా. ఆ శిష్యులు కూడా వాళ్ళు వచ్చినటువంటి ఆ సమస్యని ఎదుర్కోవడానికి సిద్ధపడట్లేదు. వారు ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభువా మేము చచ్చిపోతూ ఉన్నాం, నీకు చింత లేదా నీవు మరి చక్కగా ఆ కింద పడుకొని ఉన్నావు, మేమేమో చనిపోవటకు సిద్ధంగా ఉన్నాము, నీకు చింత లేదా అని యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు. అయితే ప్రభు వెంటనే వచ్చేసి ఆ సముద్రాన్ని నిమ్మలపరిచారు. ఆ సముద్రంతో మాట్లాడి ఊరకుండుము అని ఆ సముద్రాన్ని నిమ్మలపరిచారు. ఆ సముద్రం మొత్తం కూడా ఏమైపోయిందంటే అప్పటిదాకా వస్తూ ఉన్నటువంటి అలలు, అప్పటిదాకా వస్తూ ఉన్నటువంటి గాలులు, అప్పటిదాకా వస్తూ ఉన్నటువంటి ఆ యొక్క పెద్ద పెద్ద ఆ తుఫాన్ అంతా కూడా ఏమైపోయిందంటే యేసుక్రీస్తు ప్రభుల వారి ఒక్కసారి సముద్రంతో మాట్లాడగా సముద్రము మొత్తం కూడా నిమ్మలమైపోయింది, నిశ్శబ్దమైపోయింది, నిశ్శబ్దంగా అక్కడ మారిపోయింది. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు వారితో అంటూ ఉన్నారు, మీరెందుకు భయపడుతూ ఉన్నారు, మీరెందుకు భయపడుతూ ఉన్నారని వారితో అంటూ ఉన్నారు. మనం కూడా సమస్యలు వచ్చినప్పుడు ఏం చేయకూడదట? భయపడకూడదు. హల్లెలూయా. ఎన్ని సమస్యలు వచ్చినా భయపడకూడదు. అవసరమైతే మనం ఇంకొక 10 నిమిషాల్లో చనిపోతాం అన్నా కూడా మనం ఎవరిని తలుచుకోవాలి? దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. అటువంటి గొప్ప మరి ధైర్యము మనలో ఉండాలి. అటువంటి గొప్ప భక్తి మనలో ఉండాలి. మనలో ఉండాలంటే ఇది సరిపోతుందా? ఈ భక్తి సరిపోతుందా? ఇది సరిపోదు. ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు వామ్మో దేవుడు నాకు ఏదో చేశాడు, నేను ఇన్ని రోజులు ప్రార్థన పోతున్నా, నాకేం చేయట్లేదు దేవుడు అని ఏం చేస్తారంటే భయపడిపోయి దేవుడి దగ్గరికి రాకుండా కొంతమంది మానేస్తూ ఉంటారు. అటువంటి భయములు పెట్టుకోవద్దు. నిజంగా భయపడితే కనుక ఏం జరుగుతుందో తెలుసా? మనం అనుకున్నదే జరుగుతుంది. నువ్వు ఎంతగా అయితే భయపడుతూ ఉన్నావో, నువ్వు ఏదైతే కాకూడదు అని నువ్వు భయపడుతూ ఉన్నావో, నువ్వు ఖచ్చితంగా భయపడితే మాత్రం అదే జరుగుతుంది. ఆ భయపడకుండా ధైర్యముతో ఆ మనసును మొత్తాన్ని కూడా ఏం చేసుకోవాలంటే మరి ఆ ధైర్యముతో నింపుకోవాలి. ధైర్యంతో నింపుకొని దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఎన్ని సమస్యలున్నా కూడా అవన్నీ కూడా తీర్చబడతాయి. ఎన్ని సమస్యలున్నా కూడా తీర్చబడతాయి. ఈ రోజున అనేక మందిని మనం చూస్తూ ఉన్నాం, దేవుడి దగ్గరికి ఎవరు రావట్లే. వస్తున్నారా? ఎవడు రావట్లే. ఎవడికి నచ్చిన దాన్ని వాడు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకు రావాలి దేవుడి దగ్గరికి, ఏదైనా కలుగుతుందా అని ఈనాడు ఎదురు ప్రశ్నలు వేస్తూ ఉన్నారు చాలా మంది. హల్లెలూయా. ఇప్పుడు మనలో తప్పులు ఉండొచ్చేమో కానీ దేవునిలో తప్పులు ఉంటాయా? మన దగ్గర ఏదైనా తక్కువ ఉండొచ్చేమో కానీ దేవుడి దగ్గర ఏది కూడా తక్కువ కాదు, ఆయన శక్తి తక్కువ కాదు, ఆయన యొక్క బలము తక్కువ కాదు. ఒక్కసారి కనుక మనం మోకరించి ప్రార్థన చేస్తే, ఒక్కసారి కనుక ఆయన దగ్గరకు వచ్చి నిలవబడి ప్రార్థన చేస్తే, ఒక్కసారి కనుక ఆయన్ని మనం స్తుతించగలిగితే మన జీవితంలో ఆయన అద్భుతమైనటువంటి కార్యములు చేయటానికి ముందుకు వస్తారు. ఎవరు కూడా చేయట్లేదు. మరి మనసు పెట్టి, శ్రద్ధ పెట్టి, భయభక్తులతో మరి దేవుణ్ణి స్తుతించడానికి ఎవరు కూడా ముందుకు రావట్లేదు. చాలా మంది ప్రార్థన చేస్తారు. ఏమని ప్రార్థన చేస్తారు? కుటుంబాన్ని ఆశీర్వదించు ప్రభువా, కుటుంబాన్ని ముందుకు నడిపించు ప్రభువా, కుటుంబాన్ని ఎక్కడ కూడా మరి ఏది కూడా జరగకుండా అనారోగ్యము పాలు కాకుండా ముందుకు నడిపించు ప్రభువా అని ప్రార్థన చేస్తారు. కానీ వారి జీవితంలో ఏముండదట? ధైర్యం అనేటువంటిది ఉండదు. ప్రభు ఉన్నాడు, నాకేమీ కాదు అని నోరు తెరిచి గంభీరమైనటువంటి విధముగా మాట్లాడేటువంటి స్థితి వారిలో ఉండదు. సమస్య వచ్చిందనుకోండి, ఒకరు మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు, నీకు సమస్య వచ్చింది కదా, మరి నువ్వెందుకు ఇలాగ ఉన్నావు, ఎందుకు నువ్వు చింతిస్తూ ఉన్నావని కొంతమంది మన దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటారు. మనము వారితో ఏమని సమాధానం చెప్పాలంటే, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వాడు ఎన్నడూను కూడా ఆయన సిగ్గుపరచనటువంటి దేవుడు అని మనం సమాధానం చెప్పాలి. హల్లెలూయా. నేను దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాను, ఏ నాటికైనా దేవుడు నాకు అన్నిటినీ కూడా కలిగిస్తాడు అనేటువంటి ధైర్యము మనలో ఉండాలి. ఆ ధైర్యం ఎవరికి లేదు ఈరోజు. ఉందా? భయము ఉంది అంటున్నారు, భక్తి ఉంది అంటున్నారు, కానీ మరి దేవుడి కోసం ఏమైనా చేయటానికి ఎవడు కూడా ముందుకు రావట్లేదు. ఈవెన్ పాస్టర్లు కూడా ముందుకు రావట్లేదు. ఎందుకు ఇదంతా జరుగుతుంది అంటే ధైర్యం అనేటువంటిది కోల్పోయారు. ఆ సముద్రంలో శిష్యులు ఏం కోల్పోయారంటే ధైర్యాన్ని కోల్పోయారు. అప్పటిదాకా ప్రభువుతో తిరిగారు, ప్రభు చేసినటువంటి అద్భుతములు వారు చూశారు. ఆ ప్రభువులో మరి ఎటువంటి ప్రేమ ఉన్నది, ఎటువంటి అద్భుతములు ఉన్నాయి, ఎటువంటి ఆశ్చర్యమైనటువంటి కార్యములు ఉన్నాయి, దేవుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు అనేటువంటి దానిని సముద్రంలోకి వెళ్ళినప్పుడు వారు ఏం చేశారట? మర్చిపోయారు. ఏం చేశారు? మర్చిపోయారు. ధైర్యాన్ని విడిచిపెట్టారు. ప్రభు ఉన్నాడు అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళు కలిగి లేరు. వారు వెంటనే భయపడుతూ దేవుడి దగ్గరకు వచ్చి ఏమంటున్నారంటే, మేము చనిపోతూ ఉన్నాం అని వాళ్ళు అంటూ ఉన్నారు. హల్లెలూయా. ఇక నయం దేవుడి దగ్గర కన్నా వచ్చారు. ఆ సముద్రం తుఫాను వస్తుంది, అలలు వస్తున్నాయని సముద్రంలోకి దూకేలా వాళ్ళు.
హల్లెలూయా. ఆ విశ్వాసం అన్న ఉన్నది. వామ్మో కింద దేవుడు ఉన్నాడు, దేవుడి దగ్గరికి పోదాం అని ఆ విశ్వాసం అన్న పెట్టుకుని దేవుడి దగ్గరకు వచ్చారు వాళ్ళు. ఈ రోజుల్లో అది కూడా లేదు. ఉందా? ఈ రోజుల్లో అది కూడా లేదు. విచ్చలవిడితనం అయిపోయింది ఎవరికైనా. హల్లెలూయా. కనుక మనం ఏం చేయాలంటే దేవుడు మన యందు ఉన్నాడు. దేవుడు మన యందు ఉండి అనేకమైనటువంటి కార్యములు చేస్తాడు. దేవుడు యందు మనలో ఉంటే కనుక, భయభక్తులు కలిగి మనం ఉంటే కనుక అద్భుతమైనటువంటి కార్యములు మన జీవితంలో జరుగుతాయి అని మనం ధైర్యంగా విశ్వసించాలి దేవుని. అప్పుడు అనేకమైనటువంటి కార్యములు మనలో జరుగుతాయి, మన కుటుంబంలో జరుగుతాయి. దేవుడి దగ్గరికి మనం రావాలి. బహుధైర్యము కలిగి దేవుడి దగ్గరికి మనం రావాలి. అనేకమైనటువంటి సమస్యలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, భయంకరమైనటువంటి పరిస్థితులు మన చుట్టుముడతాయి. ఎప్పుడు కూడా మనం భయపడద్దు. భయపడితే కనుక దేవుడు ఏం చేస్తాడంటే వీడు పిరికివాడు అనుకుంటాడు. హల్లెలూయా. ఎవరు భయపడతారు తెలుసా? పిరికోళ్ళు భయపడతారు. పిరికివాడు ఎవడు? పిరికివాడు ఎవడు అంటే సాతాను పిరికివాడు, అపవాది పిరికివాడు. పిరికి వాళ్ళు ఎవరు అంటే దెయ్యాలు పిరికి. ధైర్యవంతుడు ఎవడు అంటే దేవుడు మాత్రమే. ధైర్యవంతులుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరట? దేవుని బిడ్డలు అంటూ ఉన్నాడు యెహోషువతో. 1వ అధ్యాయం ఆ యెహోషువ గ్రంథంలో 1వ అధ్యాయం 1వ వచనంలో ఆ యొక్క కింద వచనంలో ఏమంటున్నాడంటే, నువ్వు భయపడవద్దు, జడియవద్దు, అధైర్యపడవద్దు, ఇదిగో నేను నీకు తోడుగా ఉండి నేను నిన్ను నడిపిస్తాను అని దేవుడు ఆ లేఖనాల్లో సెలవిస్తూ ఉన్నాడు. ఆయనతో చెప్తూ ఉన్నాడు అనమాట. మోషే చనిపోయాడు, ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు అక్కడ, అనేక మంది 60 లక్షల మంది ఇజ్రాయెల్ ప్రజలు ఉన్నారు. వారందరినీ కూడా నడిపించేటువంటి బాధ్యత దేవుడు ఎవరి మీద పెట్టాడు? యెహోషువ మీద పెట్టాడు. యెహోషువ మీద పెట్టినప్పుడు యెహోషువ భయపడుతూ ఉన్నాడు. అనేక మందిని ఎలాగో నడిపించాలి, 60 లక్షల మందిని ఎలాగో నేను నడిపించాలి, ఈ 60 లక్షల మందిని ఎలాగో నేను చూసుకోవాలి, ఎలాగో నేను ప్రార్థన చేయాలి అని భయపడుతూ ఉన్నాడు యెహోషువ. భయపడుతూ ఉంటే దేవుడు ఆయన దగ్గరకు వచ్చాడు. నువ్వు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను, నువ్వు జడియవద్దు, నువ్వు అడుగుపెట్టు ప్రతి స్థలంలో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు యెహోషువతో మాట్లాడాడు. హల్లెలూయా. అనేక మంది ప్రవక్తలతో దేవుడు మాట్లాడినప్పుడు కూడా నువ్వు భయపడవద్దు, నేనున్నాను అని దేవుడు చెప్పాడు. ప్రతి ఒక్కరికి కూడా దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు అన్నమాట. కనుక మనము ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని చింతలున్నా, ఎంత అనారోగ్యము పాలైపోయినా, ఎన్ని అప్పులు పాలైపోయినా మనం ఏం చేయకూడదట? భయపడకూడదు.
ఒకటవ పేతురు రాసినటువంటి పత్రికలో 5వ అధ్యాయంలో 7వ వచనంలో అక్కడ ఉంటుంది, చింతించుకుడి చింత యావత్తును నా మీద వేయుడి అనేటువంటి మాట ఉంటుంది. చింతించొద్దు, దేని గురించి చింతించొద్దు, మనం దేని గురించి కూడా మనం చింత పెట్టుకోవద్దు. ఆ చింతలన్నీ కూడా ఎవరి మీద వేయాలట? దేవుని మీద మనం వేయాలి. దేవుని మీద మనం వేయాలి చింతలన్నీ కూడా. కీర్తన గ్రంథం 55వ అధ్యాయం 22వ వచనంలో అక్కడ ఏముంటుందంటే, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును అనేటువంటి మాట అక్కడ మనకు కనపడుతూ ఉన్నది. మన భారము ఎవరి మీద వేయాలట? దేవుని మీద వేయాలి. మన చింతలన్నీ ఎవరి మీద వేయాలట? దేవుని మీద వేయాలి. భయపడుతూ కూర్చుంటారు కొంతమంది, తలుపులు వేసుకొని కూర్చుంటారు కొంతమంది భయపడుతూ. ఏంద్రా తలుపులు వేసుకున్నావు ఏంద్రా అంటే భయం. సమస్య వచ్చింది భయం. ఏంది తలుపులు వేసుకున్నాయి మనాదిగా పడుకున్నావు ఏంద్రా అంటే భయం. ఈ భయాలన్నీ కూడా మనం తీసేసుకోవాలి. చూడండి, ఇంకొక ఉదాహరణ మీకు చెప్తాను. మనలో భయం కనుక ఉంటే మనకు కళ్ళకు కనిపించేటువంటి తాడు ఏదైతే ఉన్నదో ఆ తాడు కూడా భయంతో మనం ఉంటే ఎలా కనిపిస్తుంది అంటే పాము లెక్క కనిపిస్తుందట. అర్థమైందా మీకు? ఆ తాడు కూడా ఏమనిపిస్తుంది అంటే పాము లెక్క కనిపిస్తుంది. ఎప్పుడు? మనలో భయం ఉన్నప్పుడు. భయం ఉండొద్దు, మనలో భయం ఉండొద్దు. ఎట్లా జరిగేది అట్లనే జరుగుతుంటుందని మన దేవుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళాలి. దేవుడిని స్తుతిస్తూ ముందుకు వెళ్ళాలి. ఎన్ని చింతలు ఉన్నా దేవుణ్ణి స్తుతించడం మనం మానొద్దు. నాకేమైంది, నాకు దేవుడున్నాడు, సర్వమును ఇవ్వగల దేవుడు నాకున్నాడు, సర్వ సృష్టికి ఆధారమైనటువంటి తండ్రి నాయందు ఉన్నాడు, కనుక నేను భయపడను, నేను వెళ్తాను, ముందుకు కొనసాగుతాను అని మన జీవిత ప్రయాణంలో ధైర్యంతో మనము ముందుకు కొనసాగాలి. హల్లెలూయా. ఇప్పుడు ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, పిల్లలకి ఏదైనా సమస్య వచ్చిందనుకోండి, పిల్లలు కొన్ని కొన్ని సందర్భాలలో భయపడరు. ఎందుకంటే మా అమ్మ మా నాన్న చూసుకుంటారు, నాకేమైనా మా అమ్మ మా నాన్న చూసుకుంటారని వాళ్ళు ఆ భయాన్ని వదిలేస్తారు, ధైర్యంగా ఉంటారు కొన్ని కొన్ని సందర్భాలలో. మనం కూడా ఏం చేయాలంటే మన తండ్రి మీద ఆ యొక్క బాధ్యతలన్నీ కూడా మనం వెయ్యాలి. ఆ యొక్క బరువు బాధ్యత అంతా కూడా మనం ఎవరికి ఇవ్వాలంటే దేవునికి మనం అప్పచెప్పాలి. ఈ సమయంలో మనము నేర్చుకోవలసినటువంటి విషయం ఏంటి అంటే భయపడవద్దు. మనం ఎక్కడ కూడా మనం భయపడవద్దు. అలాగని తప్పు చేసి కానీ నేను చేయలేదు, నేను చేయలేదని మనం అనకూడదు. హల్లెలూయా. కొంతమంది తప్పు చేసిన వాళ్ళు దబాయిస్తూ ఏం చేస్తారంటే, నేనేం చేసిన తప్పు నేను చేయలేదని దబాయిస్తూ ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అనేక మంది నోరుల్ని మూపిస్తూ ఉంటారు. కొంతమంది అలాగున చేయదు, దేవుడు అలాగున చెప్పట్లేదు, వాక్యంలో దేవుడు అలాగున మనకు చెప్పట్లేదు. భయపడవద్దు, దేనికి భయపడవద్దు. ఎన్ని సమస్యలున్నా మనం భయపడవద్దు, దేనికైనా మనం భయపడవద్దు. చూడండి, అబ్రహాము కొడుకును ఏం చేయటానికి, బలి ఇవ్వటానికి తీసుకుని వెళ్ళాడు. ఎక్కడికి? మొరియా పర్వతం మీదకి అబ్రహాము కొడుకును ఇస్సాకును బలి ఇవ్వటానికి మొరియా పర్వతం మీదకి తీసుకుని వెళ్ళాడు. కొడుకు అడుగుతాడు అక్కడ, ఇస్సాకు అడుగుతున్నాడు అబ్రహాముని, తండ్రి కట్టెలున్నాయి, గాడిదలున్నాయి, పనివారు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు, నిప్పుంది మన దగ్గర, మరి అన్నీ ఉన్నాయి, కానీ బలి ఇవ్వటానికి గొర్రె పిల్ల ఏది అని ఇస్సాకు తండ్రిని అడుగుతాడు. తండ్రిని అడిగితే అబ్రహాము ఏం చెప్తున్నాడంటే, యెహోవాయే చూచుకొనును అనేటువంటి మాటను అక్కడ చెప్తూ ఉన్నారు ఇస్సాకు తోటి. ఆయన దగ్గర గొర్రె పిల్ల లేదు, అయినా అబ్రహాము ఏం చెప్తున్నాడంటే దేవుడే చూసుకుంటాడు, దేవుడి మీద భారం వేశాను నేను అని ఇస్సాకుకి ధైర్యాన్ని చెప్తూ ఉన్నాడు. అరే ఇదేంటి మా నాన్న అన్నీ ఉన్నాయి, మరి గొర్రె పిల్ల లేదు, మరి దేవుడి మీద భారం వేస్తున్నాడు ఏంటి అని ఆయన ఒకంత ఆశ్చర్యానికి గురై ఉండవచ్చు. అంటే ఆయనలో ధైర్యం అనేటువంటిది ఉంది. ఎంత ధైర్యం ఉంటే చెప్పండి, కొడుకుని బలి ఇవ్వటానికి తీసుకుని పోతూ ఉన్నాడు, గొర్రె పిల్లను దేవుడే చూసుకుంటాడు అని చెప్పుండాలి. ఎంత ధైర్యం ఉంటే దానికి చాలా ధైర్యం కావాలి, చాలా ధైర్యం కావాలి. హల్లెలూయా. దేవుణ్ణి మనం ఏం చేయాలంటే, దేవుడి దగ్గరకు వచ్చి మనం ప్రార్థన చేసినప్పుడు మనలో ధైర్యం అనేటువంటిది కలుగుతుంది. ప్రార్థన చేయనటువంటి వారికి ఏముంటుందట? భయం ఉంటుంది ఎక్కువ. హల్లెలూయా. దేవుడి దగ్గరకు వచ్చి రెగ్యులర్గా దేవుడితో మాట్లాడేటువంటి వారికి, దేవుని వాక్యం చదివేటువంటి వారికి ఏముంటుందట? మనసులో ధైర్యం ఉంటుంది. ఎందుకంటే వారు దేవునితో మాట్లాడుతూ ఉన్నారు, ప్రతిరోజు కూడా దేవుణ్ణి కలుసుకుంటూ ఉన్నారు కనుక వారికి ఏముంటుంది? ధైర్యం ఉంటుంది. ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో ఆ రోజున మనము ధైర్యంతో నింపబడతాం. ఎన్ని సమస్యలు వచ్చినా కూడా దేవుడు చూసుకుంటాడు అని ప్రార్థనా పూర్వకంగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం. చూడండి, 10 రోజులు స్కూల్లో మరి పిల్లలు బడికి వెళ్ళలేదు అనుకోండి, పిల్లలు బడికి వెళ్ళకపోతే ఎలాగుంటారు వాళ్ళు?
11వ రోజున ఎలాగుంటారు? భయం ఉంటుంది వాళ్ళకి. ఏం భయం ఉంటుందంటే, స్కూల్లోకి పోతే మరి 10 రోజులు నేను పోలాగా టీచర్ గారు కొడతారేమో అని భయం ఉంటుందన్నమాట. 11వ రోజు భయం ఉంటుంది. అదే రెగ్యులర్గా వెళ్తే భయం ఉంటుందా? ఉండదు. ఆ 10 రోజులు కూడా రెగ్యులర్గా స్కూల్కి వెళ్తే పిల్లల్లో భయం ఉంటుందా? ఉండదు. అలాగే మనం కూడా దేవునితో ప్రతిరోజు మాట్లాడుతూ ఉంటే మన జీవితంలో భయం అనేటువంటిది ఉండదు, ధైర్యము మన జీవితంలో ఉంటుంది. హల్లెలూయా. కనుక మనం మన జీవితంలో ఏముండాలట? ధైర్యం అనేటువంటిది ఉండాలి. ఈ ధైర్యాన్ని మనం ఎప్పుడైతే మన జీవితంలో పెంపొందించుకుంటామో అప్పుడు మనము ఆశీర్వదించబడతాం. దేవుడు ధైర్యవంతుడా పిరికివాడా? చెప్పాలి మీరు. దేవుడు ధైర్యవంతుడా పిరికివాడా? ధైర్యవంతుడు దేవుడు. మరి ఆయన పిల్లలమైనటువంటి మనం ఎలాగుండాలి? ధైర్యంగా ఉండాలి. హల్లెలూయా. ఎలాగుండాలట? ధైర్యంగా ఉండాలి. ప్రతి చిన్న సమస్య కూడా మనం ఎప్పుడు కూడా భయపడొద్దు. అనేకమైనటువంటి శ్రమలు వస్తాయి మన చుట్టూ. చిన్న చిన్న సమస్యలు కొంతమంది భయపడిపోయి ఏదో ఆలోచించుకొని ఎక్కడికో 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 వెళ్ళిపోయి ఏదో చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా మనం అలాగనే చేయొద్దు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని పెద్ద సమస్యలు వచ్చినా కూడా మనం ఏం చేయాలట? ధైర్యంతో మనం నిలబడాలి. మన అడుగు ఇంచు కూడా మనకు కదలకూడదు. కొంతమంది భయం, కొంతమంది సమస్యలు వచ్చినప్పుడు భయంతో ఏం చేస్తారంటే ఈ బజారు తిరుగుతారు, ఆ బజారు తిరుగుతారు, అటు తిరుగుతారు, ఇటు తిరుగుతారు, అటు పోతారు, కల్లూరు పోతారు, వస్తారు, మళ్ళీ వస్తారు, మళ్ళీ ఎక్కడికో పోతారు. ఎందుకు? భయం. వారిని ఏం తిప్పిస్తుందంటే భయం అనేటువంటిది వారిని తిప్పిస్తుంది అనమాట. అదే ధైర్యం ఉంటే వేసిన అడుగు ఇంచు కూడా కదల్చదు. ఎందుకు? వాళ్ళలో ధైర్యం ఉంది కనుక. అందుకని మన ధైర్యంతో ఎల్లప్పుడూ కూడా మనం జీవించాలి. శిష్యులు పిరికితనంతో వాళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేయకుండా దేవుడి దగ్గరకు వచ్చారు. ప్రార్థన మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు మనకు అనేకమైనటువంటి సమస్యలు తీర్చబడతాయి. బాబు నా జీవితం ఏంటి ఇలాగైపోయింది, నా జీవితం ఏంటి అలాగనైపోయింది అని అనేక మంది చాలామంది అంటూ ఉంటారు. ఎందుకంటే వారి జీవితంలో ఏముండదట? ప్రార్థన అనేటువంటిది వారి జీవితంలో లేదు కాబట్టి వాళ్ళు అలాగన చెప్పుకుంటున్నారు. ఇక ఎప్పుడు చెప్పుకోవటం అట్లనే, వారు ఈ భూమి మీద బ్రతికి ఉన్నంత కాలం అంతే చెప్పుకుంటారు. ఎందుకంటే వారి జీవితంలో ఏం లేదట? ప్రార్థన అనేటువంటిది లేదు. కనుక మనం ప్రార్థన చేసుకొని చక్కగా ధైర్యాన్ని కలిగి ఉండి ప్రార్థన చేసేటువంటి వాడికి ఏముంటుందట? ధైర్యం ఉంటుంది. దేవునితో మాట్లాడేటువంటి వాడికి ఏముంటుంది? ధైర్యం ఉంటుంది. దేవుణ్ణి స్తుతించేటువంటి వాడికి ఏముంటుంది? ధైర్యం ఉంటుంది.
కనుక మనం ప్రతిరోజు కూడా ప్రార్థన చేసుకొని బహుధైర్యాన్ని కలిగి మనం ఉంటే కనుక దేవుడు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు మనకి అందజేస్తూ ఉంటాడు. కనుక మనము దేనికి భయపడద్దు. దేనికి? అప్పులైనయా, ఒక 4-5 లక్షలు అప్పులైనయండి అని కొంతమంది ప్రతిరోజు కూడా భయపడుతూ ఉంటారు. అమ్మో రోజు రోజుకి వడ్డీ పెరిగిపోతూ ఉంది అని రోజు రోజుకి భయపడిపోతూ ఉంటారు. భయపడద్దు. అనారోగ్యం వచ్చిందంటే కొంతమంది అసలు ఆ అనారోగ్యంతో, అంటే అనారోగ్యం వచ్చిందని ఆ భయంతో కొంతమంది చచ్చిపోతారు. హల్లెలూయా. కరోనా వచ్చినటువంటి టైంలో ఎంతమంది భయపడ్డారు? అందరూ, ప్రపంచం మొత్తం భయపడింది. ఎందుకు? వామ్మో ఎవడు ఎప్పుడు చచ్చిపోతాడు ఎవడికి తెలియదని ప్రపంచం మొత్తం కూడా భయపడిపోయింది. కానీ ప్రార్థన చేసేటువంటి వాళ్ళు భయపడలేదు, ప్రార్థన చేస్తూనే ఉన్నారు. సమస్య వచ్చింది, ప్రపంచానికి ఒక సమస్య వచ్చింది, కానీ ప్రార్థనా పరులు ఏం చేస్తున్నారంటే మోకరించి ప్రార్థన చేస్తున్నారు ధైర్యంతో, భయపడలేదు. కరోనా వచ్చినప్పుడు భయపడలేదు ఎవరు కూడా. నిజమైనటువంటి క్రైస్తవులు ఎవరు కూడా భయపడలేదు. పిరికివారు ఏం చేస్తారంటే, వామ్మో నేను ఏడ చచ్చిపోతున్నా, వామ్మో నాకేమైద్దో, నా కుటుంబానికి ఏమైద్దో అని గజ గజ వణికిపోయి ఏం చేశారట, తల్లడిల్లిపోయారు. కొంతమంది ఆ ఆలోచన వల్ల కొంతమంది ఏమైపోయారంటే గుండెపోటుతో చచ్చిపోయారు. భయం ఉండదు ఎప్పుడు కూడా. భయం మనలో ఉండటం వలన ఏమైపోతుందంటే మన గుండె ఆగేటువంటి అవకాశం ఉంటుంది. మన గుండె కొట్టుకోదు భయం ఉండటం వలన. స్పీడ్గా కొన్ని కొన్నిసార్లు భయం ఉండటం వలన స్పీడ్గా కొట్టుకుంటుంది అన్నమాట గుండె. ఇప్పుడు మీరు చూడండి, చూడకూడదు, రాత్రి వేళ మనం చూడకూడదు ఏదైనా చూసినాం అనుకోండి, గుండె ఎలాగ స్పీడ్ కొట్టుకుంటుంది, భయంతో బాగా స్పీడ్గా కొట్టుకుంటుంది. ఆ సమయంలో ఏమవుతుందంటే చనిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. హల్లెలూయా. కనుక మనం ధైర్యవంతులుగా మనం ఉండాలి. ఎంత చీకట్లో, కటిక చీకట్లో మనం నడిచినా ఏముండాలట? ధైర్యం ఉండాలి. కటిక శ్రమలు మనం అనుభవించిన మనలో ఏముండాలట? ధైర్యం ఉండాలి. కటిక దరిద్రంలో ఉన్నా కూడా మనకి ఏముండాలట? ధైర్యం అనేటువంటిది మనకు ఉండాలి. ఆ విధంగా మనం ముందుకు నడిచినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలు మన జీవితంలో దయచేస్తూ ఉంటాడు. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఆమేన్.